Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1050 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గాయత్రిని కులకర్ణి సర్కార్ మిగతా వాళ్ళంతా నిరాశపరుస్తూ మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఆమె భయపడిపోతూ దిగిపోవాలనుకుంటుంది. అదే సమయానికి అక్కడికి సాయి చేరుకుంటారు. వారి అందరి వెనకాల నుండి సాయి అలా ఆమెకి కనిపిస్తూ ప్రోత్సాహాన్ని తెలియపరుస్తారు. వెంటనే ఆమె అలా చాలా సంతోషభరితంగా సాయి తప్పకుండా నాకు సహాయం చేస్తారు అని ఓం సాయిరామ్ అనుకొని అలా తన యొక్క పోయంని పద్యంని అలా చెప్పడం మొదలు పెడుతుంది. నేను ఈరోజు ఏదైతే పద్యం చెబుతున్నానో అది నేను సొంతగా రాశాను, దాన్ని మీ అందరి ముందు చెబుతాను, అలాగే దాని అర్థం కూడా మీకు తెలియపరుస్తాను అని ఆమె పద్యం చెప్పి తర్వాత నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మనం పుట్టిన దగ్గర నుంచి మన తల్లిదండ్రులే ప్రపంచంగా పెరుగుతాము. అటువంటి తల్లిదండ్రులకి మనం సంతోషాలు అందించాలని అభిప్రాయపడుతూ ఉంటాము. మనకి తల్లిదండ్రులకు మించిన ఆస్తిపాస్తులు ఏమీ ఉండవు. వారి ఆశీర్వాదం కోసం మనం ఏం చేసినా కూడా తప్పులేదు. వారికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మనం ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటాము. వారు కూడా మన మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచి మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. మన యొక్క కలలు సహకారం అవ్వాలని వాళ్ళు మనల్ని అన్ని విధాలుగా ఉన్నతమైన స్థితికి ఎదిగేలాగా మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో అనుకోని విధంగా సమస్యలు అలాగే ఏ యొక్క ఆటుపోట్లు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో మన తల్లిదండ్రులు తీసుకునే నిర్ణయాలకి మనం కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం తీసుకునే నిర్ణయాల వలన వాళ్ళకి బాధ కలుగుతుంది. అప్పుడు ఒకరి మనసు ఒకరికి బాధగా అనిపించి మనసులోని విషయాల్ని మనం ఎదుటివారితో చెప్పుకోలేక పంచుకోలేక బాధపడుతూ ఉంటాము. అదేవిధంగా నా జీవితంలో కూడా జరిగింది. నిజానికి తల్లిదండ్రులని సంతోషపెట్టడం కోసం మనం ఏం చేసినా కూడా తప్పు లేదు. కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కూడా అంధకారం నెలకొనవచ్చు. అటువంటప్పుడు ఆ సమస్యకి పరిష్కార మార్గాన్ని వెతుక్కుంటూ మనం ఒక మంచి విశ్వాసంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. తద్వారా మనకి మన కుటుంబ సభ్యులకి మేలు జరుగుతుంది అని చెప్పి అలా తన యొక్క పద్యాన్ని ఆమె ముగిస్తూ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, నేను నా తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులు అందివ్వాలనుకుంటున్నాను. నాకు పుట్టిన దగ్గర నుంచి నా తల్లిదండ్రులే సర్వస్వం, వాళ్ళనే స్నేహితులుగా భావించాను, వాళ్ళే సర్వస్వం అనుకున్నాను. నాకు కొన్ని కలలు ఉన్నాయి, అవన్నిటినీ సహకారం చేసుకోవాలనుకుంటున్నాను తల్లిదండ్రుల సహకారంతో. కాకపోతే కొన్ని ఆటుపోట్లు ఎదురయ్యాయి, వాటి కారణంగా మా మధ్య ఇటువంటి సమస్యలు వచ్చి పడ్డాయి. మొదట నేను ఏం చేసినా కూడా నా తల్లిదండ్రులకే గుర్తింపు రావాలని అభిప్రాయపడతాను. నా తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ఉన్నతంగా ఎదగాలని నేను అభిప్రాయపడుతున్నాను. తల్లిదండ్రుల యొక్క మేలు కోసం వారిని చక్కగా చూసుకోవడం కోసం మనం ఏం చేసినా తప్పులేదు. వాళ్ళు మనల్ని ప్రోత్సహిస్తూ వారి యొక్క కష్టాన్ని చెమటని ఓడుస్తూ వాళ్ళు మన కోసం కాయకష్టం చేస్తూ మనల్ని పెంచడానికి ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. అటువంటి వారికి మనం అన్ని విధాలుగా చేయూత అందివ్వాల్సి ఉంటుంది అని అందరి ముందు ఆమె ఆ పద్యం దాని యొక్క అర్థం తెలియపరుస్తుంది. అలా ఆమె చెప్పిన పద్యం దాని యొక్క అర్థం అందరూ విని నిర్ఘాంతపోయి అలా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్, సోపాన్ ఇంకా ఏమిటి అలా ఆలోచిస్తూ నుంచొని ఉన్నావు? నీ కూతురు అందరి ముందు ఎటువంటి ఘనకార్యం చేస్తుందో చూసావా అనగా ఇంతలో అలా వాళ్ళ నాన్నమ్మ గారు మొదట చప్పట్లు కొట్టడం మొదలు పెడతారు. తర్వాత అక్కడ ఉన్నవారంతా ఆమెని చప్పట్లు కొడుతూ అభినందించడం మొదలు పెట్టగా వారందరూ చాలా సంతోషభరితంగా ఇలా అమ్మాయి అందరి ముందు మాట్లాడడం అలాగే చక్కగా వర్ణించడం అనేది మాకు బాగా నచ్చింది అని మాట్లాడుతూ ఉండగా కులకర్ణి సర్కార్ ఏమిటి అందరూ చప్పట్లు కొడుతున్నారు అని అంటారు. వెంటనే అలా సకోరి గ్రామ పెద్ద ఏమిటండి అందరి ముందు ఆ అమ్మాయి ఏమాత్రం భయపడకుండా తన యొక్క సామర్థ్యాన్ని బయటపెట్టే ప్రయత్నం చేసింది. అసలు మన చిన్న గ్రామాల్లో అమ్మాయిలు మాట్లాడడానికే వణికిపోతారు. అటువంటిది ఈ అమ్మాయి ఈరోజు మన అందరి ముందు ఇలా వర్ణించడం ఇలా చెప్పడం నాకు చాలా బాగా నచ్చింది. నాకు కూడా మా అమ్మాయిని ఇలాగే పెంచి పెద్ద చేయాలనిపిస్తుంది. ఆమె ఇప్పుడు చేసిన పనికి నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది అని అంటారు. అలా సోపాన్ని ఒక్కొక్కరుగా అభినందించడం మొదలు పెడతారు. అలా ఇంతకుముందు సోపాన్ని బాధ పెట్టిన వ్యక్తి నీ కూతురు నిజంగానే చాలా గొప్ప వ్యక్తి, ఆ అమ్మాయి మంచి పటుత్వం కలిగిన అమ్మాయి, ఆ అమ్మాయికి మంచి సామర్థ్యం ఉంది, ఆమెకి ఉన్న ఈ పద్యాలని మెరుగుపెట్టే ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా ఆమె విజయాన్ని అందుకుంటుంది. సరస్వతీదేవి కటాక్షం ఆమె మీద నిండుగా ఉంది అని అనిపిస్తుంది. మేము ఆమెని తప్పుగా అపార్థం చేసుకున్నాము. ఆమెకు ఉన్న ప్రతిభని ఆమె నిరూపించుకోవాలని అలా ఇటువంటి పనులు చేసింది. అటువంటి అమ్మాయిని మనం ప్రోత్సహించాలి, అంతేకాని ఇలా బాధ పెట్టకూడదు అని చెప్పి అలా మాట్లాడతారు. అలాగే ఆమెని వివాహం చేసుకోవడానికి నిరాకరించిన వ్యక్తే మీ అమ్మాయిని మేము వివాహం చేసుకుంటాము, అలాగే ఆ అమ్మాయిని చదివించడానికి కూడా మేమే బాధ్యత తీసుకుంటాము, ఆమె ఎంతవరకు కావాలంటే అంతవరకు చదువుకోవచ్చు, ఆమె ఉన్నతంగా ఎదగడానికి అన్ని విధాలుగా మేమే దోహదపడతాము అని చెప్పి అలా వారి యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియపరుస్తారు. ఇంతలో సోపాన్ కళ్ళలోంచి నీరు అమాంతం కారుతూ ఉంటాయి. తల్లి అలా పరిగెడుతూ వెళ్ళి గాయత్రిని ఆప్యాయతగా హత్తుకొని అలా ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. అలా ఒక్కొక్కరుగా అందరూ ముందుకు వెళ్ళి ఆమెని అభినందిస్తూ ఉంటారు. సోపాన్ అలాగే నించొని ఉండిపోగా ఇంతలో వెనక వైపు నుంచి సాయి, ఏమిటి ఇంకా నీ కూతురి మీద కోపం తగ్గలేదా సోపాన్ అని సాయి అంటారు. వెంటనే అలా వెనక్కి తిరిగి చూసేసరికి సాయి ఉండడాన్ని చూసి అలా కంగారు పడిపోతూ అలా మౌనంగా ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు, నీ కూతురు గాయత్రి పారిపోవడానికి ఇప్పుడు ఇలాంటి పనులు చేయడానికి కారణం ఈ బైరాగినే. నీవు ఇతన్ని ఏమాత్రం వదిలిపెట్టవద్దు, ఖచ్చితంగా ఇతన్ని గట్టిగా గుణపాఠం నేర్పించు అనగా ఇంతలో సాయి, చూడు సోపాన్, గాయత్రి బయటికి వెళ్ళడానికి ముఖ్య కారణం ఏమిటి అనేది కూడా తెలియపరిచింది. ఇప్పుడు అందరి ముందు తన ప్రతిభని ఆమె నిరూపించుకుంది. ఇటువంటి మంచి సామర్థ్యం కలిగిన అమ్మాయిని ప్రోత్సహించడం నీ బాధ్యత కూడాను. నిజానికి ఇటువంటి అమ్మాయి నీకు కూతురుగా పుట్టడం నీ అదృష్టం. అందరి ముందు ఆమె ఎంత గొప్పగా వర్ణించింది తల్లిదండ్రుల గురించి. అటువంటి అమ్మాయికి నీవు చిన్న వయసులోనే వివాహం చేసి ఆమెకు ఉన్న ఈ సామర్థ్యాన్ని నీవు ఇంటికే పరిమితం చేస్తే అది మంచి పనా? ఒకసారి ఆలోచించు. ఆమె చేతులు కాళ్ళు కట్టేసి ఇంట్లో ఉంచితే ఆమెకు ఉన్న సామర్థ్యం ఆగిపోతుంది, ఆమె ఎదుగుదల పూర్తిగా ఆగిపోతుంది అని అంటారు. వెంటనే అలా అతను ఒకసారి తన కూతుర్ని చూస్తూ ఉండగా తను మంచి ప్రతిభతో తర్వాత ఒక్కొక్క చోట తన యొక్క ప్రసంగాల్ని అలా ఇస్తూ ఆమె ఎదిగిన సంఘటన అలా కళ్ళ ముందు మొదలవుతుంది. ఆమె తర్వాత తన యొక్క భవిష్యత్ని అలా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం, ఆమెకి మంచి బహుమతులు రావడం, ఆమెకి మంచి పేరు ప్రఖ్యాతులు రావడం, ఇలా తర్వాత ఆమె గొప్పగా లాయర్ అవ్వడం, ఇలా అన్నీ అతనికి కళ్ళ ముందు మెదులుతాయి. వెంటనే తను చేసిన తప్పు కూడా అతనికి తెలుస్తుంది. ఇంతలో సాయి, చూడు, నీవు ఒకసారి ఆలోచించు. ఇప్పుడు స్వయంగా ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకున్న వారు కూడా ఆమెని ప్రోత్సహించడానికి సిద్ధపడ్డారు. మరి ఇప్పుడు నీవు తీసుకునే నిర్ణయం సరి అయినదేనా? నీవు ఒక్కసారి నీ కూతురు గురించి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ నిన్ను తీపిగా మాట్లాడుతూ మాయమాటల్లో ముంచేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇతన్ని ఏమాత్రం వదిలిపెట్టవద్దు. ఇతని కారణంగానే నీ కూతురు ఇల్లు విడిచి వెళ్ళిపోయింది, నీకు చెడ్డ పేరు తీసుకువచ్చే ప్రయత్నం చేసింది అని అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో సోపాన్ సాయి పాదాల మీద పడబోయి, సాయి దయచేసి నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాను, మీ గురించి తప్పుగా మాట్లాడే ప్రయత్నం చేశాను అనగా వెంటనే సాయి, చూడు సోపాన్, నీవు క్షమాపణ అడగవలసిన అవసరం లేదు. నీవు నీ కూతుర్ని చక్కగా పెంచి పెద్ద చెయ్యి, ఆమెని ప్రోత్సహించు, ఆమె అన్ని విధాలుగా నిన్ను మంచిగా చూసుకుంటుంది అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, సోపాన్ నీకేమైనా మతిపోయిందా? నీవు ఇప్పటికి కూడా ఈ బైరాగి మాటలకే కట్టుబడుతున్నావు అనగా వెంటనే అలా సోపాన్, ఇంకా చాలించండి కులకర్ణి సర్కార్జీ, ఇక నేను మీ మాటలు వినబోను. నేను నా కూతురికి వ్యతిరేకంగా ఏమీ చేయాలనుకోవడం లేదు. నా కూతుర్ని ప్రోత్సహించి ఉన్నతంగా తీర్చిదిద్దాలనుకుంటున్నాను సాయి చెప్పిన విధంగా.
సాయి ప్రోత్సాహంతోనే ఆమె ఇప్పుడు ఇలా అందరి ముందు మంచి పేరు ప్రఖ్యాతలు గడించగలిగింది, అందరి ముందు మాట్లాడగలిగింది, మంచి ప్రతిభని నిరూపించుకోగలిగింది. అటువంటి ప్రతిభకి సంకెళ్ళు వేసి నేను అడ్డుపడాలనుకోవడం లేదు అని అలా తన కూతురుతో మాట్లాడాలని ముందుకు వెళ్తాడు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు బైరాగి, నువ్వు విజయం సాధించానని అభిప్రాయపడితే అది పొరపాటే. నేను మాత్రం నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. నీవు నీ మాయమాటలతో అందరినీ బుట్టలో వేసుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నావు. నేను తప్పకుండా నీకు తగిన శాస్తి గుణపాఠం నేర్పిస్తాను, హరి ఓం అని చెప్పి అక్కడి నుంచి వారి మనుషులతో పాటు అలా నడుచుకొని వెళ్తాడు. తర్వాత సోపాన్ తన కూతుర్ని ఆప్యాయతగా దగ్గరికి తీసుకొని, నేను నిన్ను ఆపబోను, తప్పకుండా నీకు మంచి భవిష్యత్తు అందేలాగా నేను ప్రయత్నాలు చేస్తాను. నీవు ఏది కావాలంటే అది నేర్చుకో, నీవు అన్ని విధాలుగా మంచిగా ఉన్నతంగా ఎదగాలనేదే నా యొక్క కోరిక అని అంటారు. ఇంతలో ఆమె తర్వాత సాయి దగ్గరికి పరిగెడుతూ వెళ్ళి, సాయి, ఇదంతా మీ వల్లనే సాధ్యమైంది, చాలా చాలా ధన్యవాదాలు. మీ సహకారం లేకపోతే ఇప్పుడు నాకు ఇటువంటి మంచి పేరు వచ్చేది కాదు అని అంటారు. ఇంతలో అలా సోపాన్, సాయి, గాయత్రి ఇటువంటి మంచి పేరు తెచ్చుకోవడానికి కారణం మీరు. అవును, నువ్వు ఇంతకాలం ఎక్కడ ఉన్నావు అనగా వెంటనే అలా ఒక్కసారిగా గాయత్రి, నేను మధుసూదన్ అన్నయ్యతో ఉన్నాను, అతను ఎక్కడే ఉండాలి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉన్నపలంగా అన్నయ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని ఆందోళన పడుతూ చూస్తూ ఉంటుంది. వెంటనే అలా దాసగణు, చూడు, ఇప్పుడు నువ్వు చూసే ప్రయత్నం చెయ్యి, నీవు మొదట నీలో ప్రశ్నించుకుంటూ కళ్ళు మూసుకొని వెతుకు అని అంటారు. ఆమె అలా కళ్ళు మూసుకొని చూడగా మధుసూదన్ ఒక్కసారిగా అలా సాయిగా మారిపోయినట్టు ఆమెకి కలలో కనిపిస్తుంది. అంటే సాయియే తనకి రక్షకుడుగా ఉన్నారనే విషయం అర్థమయ్యి, సాయి అంటే మీరే నాకు ఇప్పటిదాకా సహాయం చేశారా, నిజంగానే మీరు సర్వాంతర్యామి, నాకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండి రక్షించారు అని అలా ఆమె సాయికి ధన్యవాదాలు చెబుతుంది. ఆ తర్వాత అలా సాయితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్నవారంతా, సాయి మీరు ఎంత మంచివారో, మీరు ఏ విధంగా సహాయం చేస్తారో అన్ని విషయాలు తెలిసిందే అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి గాయత్రి తల్లి, సాయి స్వయంగా మీరే నా కూతురికి దగ్గరగా ఉండి రక్షిస్తూ ఆమెని ప్రోత్సహించారు, ఇటువంటి ప్రతిభని ఆమెలో నుంచి గుర్తించి బయటకు తీశారు, చాలా చాలా ధన్యవాదాలు అని చెప్పి అలా సాయికి అందరూ నమస్కరిస్తారు. తర్వాత సాయి, చిన్నపిల్లలకి మనం ప్రోత్సాహం అందించాలి, వారిని బాల్యంలో మనం ప్రోత్సహిస్తేనే వారి దగ్గర ఉన్న ప్రతిభని బయటపెట్టే ప్రయత్నం చేస్తారు. వారికి స్వేచ్ఛ ఇవ్వడం చాలా ముఖ్యం. మనం వారి చేతులకి కాళ్ళకి సంకెళ్ళు వేస్తే వారిలో ఉన్న ప్రతిభ ఆగిపోతుంది, ఇంట్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. వారికి పుస్తకాలని అందివ్వాల్సి ఉంటుంది, వారికి కుటుంబ బాధ్యతల్ని నెత్తిన మోపకూడదు. వారికి చిన్న వయసులో పెళ్లి చేస్తే వారు బాధ్యతల మీద పడి వాళ్ళు ఏమీ సాధించలేరు. కాబట్టి వారికి మన స్వేచ్ఛ ఇచ్చి వారిలో ఉన్న ప్రతిభని మనం ప్రోత్సహిస్తే అన్ని విధాలుగా మేలు జరుగుతుంది అని చెప్పి సాయి ఒక చిన్న సందేశాన్ని అలా అందరికీ తెలియపరుస్తారు. మరుసటి రోజు ఉదయం సాయి భిక్షాటన చేసి తిరిగి ప్రయాణం అవ్వగా ఇంతలో బాయిజమ్మ వాళ్ళు ఎదురొచ్చి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే వారు, సాయి మంచిదైంది మీరు ఇలా మాకు ఎదురు రావడం, మేము మిమ్మల్ని కలవడానికే ద్వారకామాయికి బయలుదేరాము. సాయి, ఒక విషయం ఏమిటి అంటే ఒక స్నేహితుడు ఈరోజు ఇక్కడికి వచ్చారు. అతను పట్టుపట్టి కూర్చున్నారు, నన్ను ఇప్పుడు తీర్థయాత్రలకు తీసుకొని వెళ్తాను అని. అందుకే ఒకసారి మీ దగ్గరికి వచ్చి మీ ఆశీర్వాదం తీసుకొని బయలుదేరదామని నేను అనుకుంటున్నాను అనగా వెంటనే సాయి మంచిది వెళ్ళిరండి అని అలా సాయి చెప్పి వాళ్ళని వెళ్ళమంటారు. ఆ తర్వాత ఏమిటి మీరు వెళ్తున్నారా బాయిజమ్మ అని అడుగుతారు. వెంటనే బాయిజమ్మ, సాయి నాకు ఇదే కాశీ, ఇదే తిరుపతి, ఇదే సర్వం. నేను ఈ షిరిడి గ్రామం వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళేది లేదు. నేను ఈ షిరిడీలోనే శివుణ్ణి దర్శించుకున్నాను. ఇక మిగతా దేవతలని అందరినీ మీలోనే చూసుకుంటున్నాను. అటువంటిది ఇక నేను మాత్రం ఎక్కడికి వెళ్ళబోను, నాకు సర్వం మీరే అని చెప్పి అలా ఆమె మాట్లాడుతూ, సాయి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఈ భూమి మీద నేను ఉన్నంత వరకు ఈ షిరిడీకే నా జీవితం అంకితం చేయాలనుకుంటున్నాను, ఇదే నా యొక్క కోరిక అని అంటారు. వెంటనే సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ, సాయి ఈ యొక్క కుటుంబం మీద ఎటువంటి చెడు దిష్టి పడకుండా మేము సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం సంతోషంగా ఉండేలాగా దీవెనలు మీరు అందజేస్తే చాలు అని అంటారు. ఇంతలో సాయి, నేను వెంటనే బయలుదేరాలి బాయిజమ్మ, తర్వాత మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి ఉన్నపలంగా అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే బాయిజమ్మ, సాయి ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. మరోవైపు ఒక ఇంటి వద్ద ఒక మహిళ తన కోడల్ని చాలా కోపంగా బాధిస్తూ దండిస్తూ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఒక్కసారైనా ఇంట్లో పనులు సక్రమంగా చేసావా, ఎక్కడివి అక్కడే వదిలేస్తూ ఉంటావు, నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా నీవు వినవు, నీవు ఒక్క పని కూడా సక్రమంగా చేయవు అని చెప్పి అలా కోప్పడుతూ ఉంటుంది. ఇక నేను నిన్ను భరించలేను, నిన్ను ఈ ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తాను అని ఆమె తన కోడల్ని ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తుంది. అలా కింద పడిపోయే సమయానికి సాయి వచ్చి ఆమెని పట్టుకుంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.